Hi friends, welcome back to our channel saitejus world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. నేను నాగుల చవితి రోజు ఏం చేశానో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నేనైతే ఈ రోజు నుంచి 7 శనివారాల పూజ స్టార్ట్ చేశానండి, వ్రతం అనేది. ఎప్పుడైనా మనకి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ముందు రోజే మనం అన్నీ క్లీన్ చేసేసుకుంటాం కదండి. నేను కూడా అలాగే క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తున్నాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మాత్రమే నేను ఎప్పుడైనా సరే దేవుడి గది అనేది క్లీన్ చేస్తానండి. సో ఒకసారి మా దేవుడి గది చూపిస్తున్నాను, చూసేయండి. మాకు దేవుడి గది అనేది సపరేట్ రూమ్ అండి. సో అందుకని చెప్పేసి ఎప్పుడు స్నానం చేసిన తర్వాతే మొత్తం శుభ్రం చేస్తాను అనమాట. నేను 7 శనివారాల వ్రతం ఎలా చేసుకున్నాను సింపుల్గా అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తానండి. ముడుపు ఎలా కట్టాలి అవన్నీ కూడా చూపిస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. నేను ఫస్ట్ దేవుడి మూలన అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. మాప్ కూడా పెట్టేశాను. సో ఎప్పుడు స్నానం చేసిన తర్వాతే చేస్తానన్నమాట ఈ పనులు అయితే. నెక్స్ట్ దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎవరైనా నైట్ చేసుకోకూడదా అని అడిగితే మాత్రం నైట్ కూడా మీరు చేసుకోవచ్చు. ముందు రోజే నైట్ క్లీన్ చేసేసుకొని చక్కగా బొట్లు కూడా పెట్టేసుకోవచ్చండి. ఏమి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నెక్స్ట్ అలాగే మనం పీటకి కూడా పసుపు అదంతా రాసేసి శుభ్రంగా బొట్లు అవన్నీ పెట్టుకొని ఒక సైడ్కి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఏదైనా సరే అవ్వదు కదండి. సో అలా సైడ్కి పెట్టుకోవచ్చు అనమాట. నేను ఎందుకు చేయలేదు అంటే నాకు అవ్వలేదు కాబట్టి నేను చేయలేదండి. ఎర్లీ మార్నింగే ఇవన్నీ చేసుకున్నాను అనమాట. చాలామంది దేవుడి మూలన ముగ్గు అయితే వేసుకోరండి. సో కంపల్సరీగా ముగ్గు అయితే వేసుకోండి, చాలా మంచిదనమాట. సో దేవుడి మూలన అంతా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసుకుందామండి. బియ్యపిండి, బెల్లం, ఆవు పాలతో రెండు మిక్స్ చేసి బాగా పిండి ప్రమిదలు అలాగే సలివిడి కూడా ప్రసాదంగా పెట్టాలండి. పిండి ప్రమిదలు చేసేటప్పుడు చాలా మందికి పగుళ్ళు వస్తూ ఉంటాయి కదండి. అలా పగుళ్ళు రాకుండా ఉండాలంటే మనం చలివిడి ముద్దని మొత్తం నీట్గా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక 15 మినిట్స్ అలాగే వదిలేయాలి. ఆ తర్వాత మీరు ప్రమిదలు చేయండి, చక్కగా నీట్గా పగుళ్ళు లేకుండా వస్తాయన్నమాట. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. ప్రసాదాలకు అన్నీ ప్రిపేర్ చేసేసిన తర్వాత వ్రతం స్టార్ట్ చేయడానికి పీట ఒక సైడ్కి వేసుకొని చక్కగా దాని మీద ఒక క్లాత్ అనేది పరవాలండి. మీరు రెడ్ క్లాత్ అయినా, గ్రీన్ క్లాత్ అయినా, ఎల్లో క్లాత్ అయినా, వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. నా దగ్గర ఇలా పట్టు టైప్లో ఉంది కాబట్టి ప్రతిదానికి నేను ఇదే యూజ్ చేస్తాను. సపరేట్ క్లాత్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో నేనైతే ఇది వేసానండి. వెంకటేశ్వర స్వామికి ముఖ్యంగా మనం తులసిమాల అనేది వేయాలి. తులసిమాల శ్రేష్టకరం కదండి, అందరికీ తెలిసిందే కదా. నేనైతే తులసిమాల కట్టి వేయలేదండి, నాకు అంత టైం లేదని చెప్పేసి తులసమ్మ తల్లిని అలా పెట్టేశాను అనమాట. మాల కట్టకుండా మామూలుగా పెట్టేయచ్చా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏదైనా సరే తులసమ్మ తల్లిని పెట్టడం ఇంపార్టెంట్ అండి. అక్కడ మాల కట్టి వేస్తారో నార్మల్గా పెడతారో మీ ఇష్టం. ముందుగా అయితే మనం ఏ పూజలో అయినా సరే, వ్రతంలో అయినా సరే ఎలాంటి విఘ్నాలు లేకుండా పూజ అంతా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి విఘ్నేశ్వరునికి అయితే పూజిస్తాం కదండి. ముందుగా మనం పసుపు వినాయకుడిని అయితే ప్రిపేర్ చేసుకొని మన లెఫ్ట్ సైడ్కి అయితే పెట్టుకోవాలండి, ఎడం చేతి వైపు పెట్టుకోవాలన్నమాట. చక్కగా ప్రిపేర్ చేసుకొని వినాయకుడిని కుంకుమ బొట్టు అయితే పెట్టి ఆ తర్వాత అక్కడ పీట మీద పెట్టండి. నెక్స్ట్ అయితే 2 తమలపాకులు తీసుకొని దాని మీద గంధం కుంకుమ బొట్టు పెట్టి మనం తయారు చేసుకున్న పిండి ప్రమిదలు అయితే పెట్టుకోవాలండి. మనం పిండి ప్రమిదలకు మామూలుగా 5 బొట్లన్నా పెట్టుకోవచ్చు, కుంకుమ బొట్లు, లేకపోతే వెంకటేశ్వర స్వామి నామం వేసన్నా సరే పెట్టుకోవచ్చు అండి. ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామం వేసి పెట్టానండి ప్రమిదలు. ముందుగా మనం ఏ పూజ చేసినా సరే మన దేవుడు మూలన దీపారాధన చేసిన తర్వాతే మనం వ్రతం అనేది స్టార్ట్ చేయాలండి. సో నేను అన్నిటికీ కూడా ఒత్తులు, నూనె అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇక్కడ 2 ప్రమిదలే పెట్టారు, 7 శనివారాల వ్రతంకి 7 ప్రమిదలు పెట్టాలి కదా అని ఎవరికైనా డౌట్ వచ్చి ఉంటే కనుక మనం 2 ప్రమిదలన్నా పెట్టుకోవచ్చండి. ఒక్క ప్రమిద పెట్టలేం కాబట్టి నేను 2 ప్రమిదలు చేసుకొని ఇక్కడ ఒక దాంట్లో 4 ఒత్తులు, ఒక దాంట్లో 3 ఒత్తులు, టోటల్గా 7 ఒత్తులు అవుతాయి కాబట్టి నేను అలా పెట్టుకున్నానండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే గనక 7 ప్రమిదలు పెట్టుకొని 7 7 7 ఒత్తులు వేసుకొని పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. నేనైతే ఈ పూజ చేయడం మూడోసారి. నేను ఎప్పుడూ కూడా ఇలాగే చేశానండి. 7వ వారం మాత్రమే 7 ప్రమిదలు పెట్టేదాన్ని అనమాట. 7వ వారం ఎలా చేశానో కూడా పూజ మీకు నేను చూపిస్తానండి, వీడియో అయితే పెడతాను. ముందుగా మనం విఘ్నేశ్వరునికి ఎలాంటి ఆటంకాలు లేకుండా వ్రతం అనేది పూర్తవ్వాలని చెప్పేసి దండం పెట్టుకోవాలండి. ఆ తర్వాత వ్రతం అయితే మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇక నేను ప్రసాదాలు అయితే పానకం, వడపప్పు, బెల్లం, చలివిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయ వీటిని అయితే నేను ప్రసాదాలుగా పెట్టానండి.
మీరు ఇంకా ప్రసాదాలు ఏమన్నా తయారు చేసి పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రసాదాలు అయితే మాత్రం కంపల్సరీగా ప్రతి వారం పెట్టాలి. ముందుగా ఆచమనం చేసుకొని ఆ తర్వాత మన సంకల్పం ఏంటి అనేది, అంటే మన కోరిక ఏంటి అనేది కోరుకోవాలండి. ఎవరికి కూడా చెప్పకూడదు. ఆ తర్వాత ముడుపుకైతే మనం వైట్ క్లాత్ ఒకటి తీసుకొని ఎక్కడ వైట్ కలర్ లేకుండా పసుపు అయితే మొత్తం బాగా రాయాలండి క్లాత్కి. మీరు 11 రూపాయలు ముడుపుగా కట్టి, లేకపోతే 21 రూపాయి, 101 రూపాయి కూడా కట్టుకోవచ్చు. ముడుపు కట్టిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టి పూజలో పెట్టండి. ఈ ముడుపు 7 వారాలు కూడా కంపల్సరీగా పూజలో ఉండాలండి, మర్చిపోకుండా పెట్టుకోండి. నా దగ్గర అయితే 7 శనివారాల వ్రతకథ పుస్తకం అయితే ఉందండి. ముందుగా మనం ఈ పూజ మొదలు పెట్టేటప్పుడు శనీశ్వరుడికి అయితే నమస్కరించుకోవాలండి. ఆ తర్వాత మనం వెంకటేశ్వర స్వామి పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. వెంకటేశ్వర స్వామి వ్రతకథను ఎవరైనా చదివినట్లయితే వాళ్ళకి తెలుస్తుందండి, ముందుగా శనీశ్వరుడికి పూజించాలని చెప్పేసి. నాకు కథ చదివిన తర్వాతే తెలిసింది. శనీశ్వరుడికి నమస్కరించిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, గాయత్రీదేవి అష్టోత్తరాలు చదివిన తర్వాత వ్రతకథను అయితే ప్రారంభించాలండి. ఎవరి దగ్గరైనా కథ పుస్తకం లేదు అనుకుంటే అష్టోత్తరాల వరకు చదవండి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఎవరికైనా వెంకటేశ్వర స్వామి కథ కావాలి అనుకుంటే కనుక నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో కథను మొత్తం అప్లోడ్ చేస్తానండి. కథ మొత్తం చదివేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని దేవుడి మూలన పెట్టుకోవాలండి. కొబ్బరి చిప్పలకి ఇప్పుడే చెప్తున్నాను, బొట్లు అయితే పెట్టకూడదు. చాలామంది కుంకుమ బొట్లు పెడతారు కదా, ఆ కుంకుమ బొట్లు అనేవి పెట్టకూడదండి. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం కూడా వేసి ఇల్లంతా వేసుకోండి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. నా మొదటి వారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేశానండి. సో మీకు ఎలా అనిపించింది? ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను ఏమైనా పూజలో మిస్టేక్స్ చేసి ఉంటే కనుక చెప్పండి, నెక్స్ట్ టైం నేను అది రిపీట్ చేయకుండా ఉంటాను. ఎవరైనా వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి అనుకుంటే కనుక వెంటనే స్టార్ట్ చేయండి. సో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. పూజ అంతా ఎలా చేసుకోవాలో మీకు సింపుల్గా క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.